Hi viewers, Trump effect లేదన్నప్పుడు అంతర్జాతీయ పరమైనటువంటి అంశాల ఎఫెక్టా కానీ బంగారం రేటు భారీగా పెరిగింది. ఏకంగా 24 క్యారెట్ గోల్డ్ 10 గ్రాములు 860 రూపాయలు పెరిగింది. దాని ఇప్పుడు మార్కెట్లో రేటు 82,090 రూపాయలుగా ఉంది. 82,090 10 గ్రాములు. Then ornament gold 22 carat 750 రూపాయలు పెరిగింది 10 గ్రాములకి. అప్పుడు ఎంత ఉంది రేట్ అంటే 75,250 ఉంది. కమింగ్ టు వెండి, వెండి వచ్చేసి మార్పు ఏమి లేదు, 1,04,000గా ఉంది. 1,04,000 కేజీ అంటే మాటలు కాదు, గట్టిగానే ఉంది. సో విషయం ఏంటి మరి, ట్రంప్ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అంతర్జాతీయ మార్కెట్ల మీద. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఫ్లక్చుయేషన్స్ ఉన్నా, బంగారం విషయంలో ట్యాక్స్ సిస్టమ్ రిమైనింగ్ అవి ఇవి ఉన్నా ఖచ్చితంగా రేట్ పెరిగిద్ది. మరలా చెప్తున్నా, మీరు బంగారానికి సంబంధించి ఒక రేట్ పెట్టుకోండి. ఈ రేటుకు వస్తే కొందాం, కొనేసాడు. అమ్మ బాబోయ్ ఈ రేటుకు పెరిగిందా, ఇంకా పెరిగిద్దేమో కొందాం. తగ్గితే ఏ రేటుకు కొందాం, పెరిగితే ఏ రేటుకు కొందాం అన్నది పెట్టుకొని then follow అవ్వండి. బంగారం అయితే 2025 డిసెంబర్ నాటికి ఖచ్చితంగా 95,000 అయితే దాటిద్ది. ఏది 24 క్యారెట్ గోల్డ్ 10 గ్రాములు వచ్చేసి. నేను 2024లో ఏం చెప్పాను, లక్ష కూడా రీచ్ అవ్వచ్చండి అని అంటున్నాను. 95,000 ఖచ్చితంగా తాకిద్దని నేనైతే చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో చూస్తున్నప్పుడు బంగారానికి సంబంధించి పెరగటం తప్ప తగ్గటం అనేది తెలియకుండా ఉంది.